భీమవరం మాజీ ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్కు రూట్ దొరికిందా? ఇంతవరకు సైలెంట్గా ఉన్న ఆయన ఇకపై వైలెంట్గా మారతారా? దీనికి పొలిటికల్ సర్కిల్స్లో ఎస్ అని సమాధానం వినిపిస్తోంది. మరి గ్రంధి శ్రీనివాస్ టీడీపీలో చేరుతున్నారా, లేక అన్నీ మర్చిపోయి జనసేన అధినేత తన పార్టీలోకి ఆహ్వానిస్తున్నారా? గ్రంధి శ్రీనివాస్ ఎలాంటి లెక్కలు వేసుకుంటున్నారు?
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరానికి ప్రత్యేక గుర్తింపు ఉంది. ఇక్కడ పోటీ చేసే అభ్యర్థి విజయం సాధిస్తే రాష్ట్రంలో అదే పార్టీ విజయం సాధిస్తుందని ఒక సెంటిమెంట్ ఉంది. ఈ సెంటిమెంట్ సంగతి అటుంచితే ప్రస్తుతం ఫ్యాన్ పార్టీకి రాజీనామా చేసిన మాజీ MLA Grandhi Srinivas talk of the భీమవరంగా మారారు. భీమవరం మాజీ MLA Grandhi Srinivas political future hot topic అవుతోంది. లాస్ట్ ఇయర్ వైసీపీకి ఆయన రాజీనామా చేసిన తరువాత సైలెంట్గా ఉన్నారు. ఏ పార్టీతో సంబంధం లేదంటూ తన పని తాను చేసుకుంటూ పోతున్నారు. అయితే కాపు సామాజిక వర్గానికి చెందిన గ్రంధి శ్రీనివాస్కు ఆ వర్గంలో మంచి ఫాలోయింగ్ ఉంది. ఈ ఫాలోయింగ్ ని క్యాచ్ చేయాలని కమలదళం ట్రై చేసింది. ఆ మధ్యకాలంలో కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ భీమవరం వెళ్లి గ్రంధి శ్రీనివాస్ను ఆయన ఇంట్లో కలుసుకున్నారు. నరసాపురం పార్లమెంటు నియోజకవర్గాన్ని బీజేపీ తన కంచుకోటగా మార్చుకునే పనిలో భాగంగానే గ్రంధి శ్రీనివాస్తో కేంద్ర మంత్రి భేటీ అయ్యారని పొలిటికల్ ఇన్సైడర్స్ నుంచి గుసగుసలు వినిపించాయి. కానీ గ్రంధి శ్రీనివాస్ కాషాయ జెండా కప్పుకోలేదు. అంతకుముందు ఆయన టీడీపీలో చేరుతున్నట్టు టాక్ వినిపించింది. అది కూడా ఊహాగానాలకే పరిమితం అయ్యింది. గ్రంధి శ్రీనివాస్ బీజేపీలో చేరుతారని, కాదు కాదు టీడీపీలో చేరుతారన్న ప్రచారం జరిగినా ఆయన ఏ పార్టీలో చేరకుండా ఉండిపోయారు. అయితే రాబోయే ఎన్నికల రేసులో ఉండాలంటే ఏదో ఒక పార్టీలో చేరక తప్పదు. ఈ విషయం గ్రంధి శ్రీనివాస్కు సైతం తెలియంది కాదు. ఈ నేపథ్యంలోనే ఆయన జనసేనలో చేరుతారని తాజాగా ఒక టాక్ బలంగా వినిపిస్తోంది. గ్రంధి శ్రీనివాస్ 2019 ఎన్నికల్లో వైసీపీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి జనసేనాని పవన్ పై విజయం సాధించారు. గత ఎన్నికల సమయంలో కూడా పవన్ పై గ్రంధి శ్రీనివాస్ ఘాటుగానే వ్యాఖ్యలు చేశారు. అయితే ఈ మధ్యకాలంలో భీమవరం నేత మాటల్లో చాలా మార్పు వచ్చింది. భీమవరం డీఎస్పీ జయసూర్య ఎపిసోడ్లో పవన్ తీసుకున్న నిర్ణయం సరైనదే అని వ్యాఖ్యానించారు. అంతేకాదు, పవన్ అపాయింట్మెంట్ ఇస్తే ఆయన్ను కలిసి అన్ని విషయాలు క్లియర్గా చెబుతానంటూ ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు. ఇదిలా ఉంటే జనసేన అధినేత సైతం గ్రంధి శ్రీనివాస్ విషయంలో కాస్త చల్లబడ్డారని అంటున్నారు. భీమవరంలో జనసేన బలంగా ఉన్నప్పటికీ క్యాడర్ విషయంలో కొంత డొల్లతనం ఉందని జనసేనాని భావిస్తున్నాడని, అందుకే కాపు సామాజిక వర్గంలో తనకంటూ ఇమేజ్ ఉన్న గ్రంధి శ్రీనివాస్ను హక్కున చేర్చుకునేందుకు పవన్ రెడీ అవుతున్నారని టాక్ వినిపిస్తోంది.
మొత్తంగా గ్రంధి శ్రీనివాస్కు జనసేన నుంచి పిలుపు వచ్చిందంటున్నారు. త్వరలోనే ఆయన పవన్తో భేటీ అయ్యే ఛాన్సులు ఉన్నాయి. ఈ భేటీ తర్వాత గ్రంధి శ్రీనివాస్ అడుగులు ఏ విధంగా ఉంటాయో చూడాలి.